ఉత్తర తెలంగాణలో అతిపెద్ద ప్రభుత్వ నేత్ర వైద్యశాల వరంగల్ జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి ప్రాంతీయ నేత్ర వైద్యశాలలో వివిధ జిల్లాల నుండి పేద, మధ్యతరగతి కుటుంబాలకు చెందిన వారు ఇక్కడికి వచ్చి వైద్యం చేయించుకుంటున్నారు. ఈ ఆసుపత్రిలో కంటి పరీక్షలు ఎలా చేస్తున్నారు, ఉచితంగా ఆపరేషన్ చేస్తున్నారా లేక ప్రైవేట్ ఆసుపత్రులకు రిఫర్ చేస్తున్నారా, ఇన్ పేషెంట్లను ఆసుపత్రి సిబ్బంది మరియు డాక్టర్లు ఎలా చూసుకుంటున్నారు, పేషెంట్లకు ఆపరేషన్ అయిన తర్వాత వారికి కంటి అద్దాలు బయట నుండి కొనుక్కోండి అని అరవడంతో బయట వారు ఇక్కడ దందా చేస్తున్నారు. పేషెంట్ల దగ్గర అధికంగా వసూలు చేసి జేబులు నింపుకుంటున్నారు అని ప్రజలు చెబుతున్నారు. దీనిపై మరింత సమాచారం మన ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
ప్రభుత్వ నేత్ర వైద్యశాల గురించి మనం మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అసలు ఏం జరుగుతూ ఉంది, ఆసుపత్రిలో సౌకర్యాలు ఎలా ఉన్నాయి, డాక్టర్లు ఎలా చూస్తున్నారు, పేషెంట్లను ఎలా ట్రీట్ చేస్తూ ఉన్నారు, పేషెంట్లకు ఎలాంటి ఆపరేషన్ చేస్తూ ఉన్నారు అనే దాని మీద మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
మాది మహాదేపూర్ మండల్. అదే అక్కడ నుంచి మేము ఇక్కడికి వరంగల్కి తీసుకొచ్చినాము కంటి ఆపరేషన్ చేయిస్తామని. డాక్టర్లు మంచిగా చూస్తున్నారు, సిస్టర్లు మేడంలు అందరు మంచిగా చూసుకుంటున్నారు. ఆపరేషన్ ఇంకా సక్సెస్ అవుతుంది, మంచిగా చూస్తున్నారు. ఆపరేషన్ అయింది, మేము హ్యాపీగా ఉన్నాం.
ఇక్కడ అద్దాల దందా నడుస్తూ ఉంది. అంటే బయట నుంచి అద్దాల షాపు వాళ్ళు వచ్చి ఇక్కడ పేషెంట్లను అడిగి అద్దాలు అక్కడ తీసుకుపోయి కొనిపిస్తున్నారు. దీనికి మీరు ఏమంటారు?
చెప్తున్నారు వాళ్ళు, కొనుళ్ళి మేము అమ్ముతున్నామని చెప్తున్నారు. కానీ మేము ఇక కొంటే ఇక్కడ కొంటున్నాం, లేకుంటే బయట మాకు ఏర్పాటు ఉన్న వాళ్ళకే షాపులలో పోయి కొనుక్కుంటున్నాం. అంటే మంచి అద్దాలు కావాలి కదా, మంచిగా చూపు ఉండాలి అని. ఇప్పుడు ఇక్కడ చూపు ఉంది కానీ మనం అద్దం పెట్టుకునేది ఇంకా మంచిగా కావాలి కదా. అట్లా అని బయట అయినా తీసుకుంటాం, లేకుంటే ఇక్కడ పక్కకు ఉన్నది కదా ఒకటేలా అక్కడ తీసుకుంటున్నాం.
బయట అద్దాలకు రేట్ ఎక్కువ తీసుకుంటున్నారని తెలుస్తా ఉంది. అంటే
బయట అంటే అక్కడ షాపులలో హన్మకొండ పోతే రేట్ ఎక్కువ ఉంది, ఇక్కడ తక్కువ ఉంది. అంటే తెలిసిన వాళ్ళు 600, 700, 800 అంటే తెలిసిన వాళ్ళకి కొంచెం తక్కువ, తెలియని వాళ్ళకి 800, 900, 1200 ఇంకా అంటాళ్ళు.
మీకు తెలిసిన దగ్గర
కానీ మేమైతే 700కు తీసుకున్నాం అద్దాలు.
ఇక్కడ ఆసుపత్రి సిబ్బంది పేషెంట్ల దగ్గర ఏమైనా డబ్బులు ఏమైనా అడుగుతున్నారమ్మా?
లేదు, ఎవరు అడుగుతలేరు, ఎవరికి ఒక రూపాయి ఇవ్వలేదు. మేమైతే ఎవరు ఇస్తలేరు, మేమే కాదు ఏ పేషెంట్లు ఇస్తలేరు డబ్బులు. మంచిగా ఉంది హాస్పిటల్, ఓకే.
ఏ ఊరు అని చెప్పు. ఏ ఊరు?
మాది ఎల్లంపల్లె, హుజురాబాద్ దగ్గర ఎల్లంపల్లె. కంటి ఆపరేషన్ కానీ చూయించుకుంటామని వచ్చినాం. మంచిగానే చూస్తారు, అన్నీ చెప్తారు.
అద్దాలు ఎక్కడ తీసుకుంటున్నారు? అద్దాలు బయట తీసుకుంటారా? ఇక్కడ అద్దాలు కొను అని చెప్పేసి
నాయన ఇంకా చేయించుకోలేదు కదా సారు, చేయించుకుంటే తెలుస్తుంది.
రా బాబు. బాబు, నీ పేరేం పేరు?
అట్లా చేయించుకోలేదు కదా.
నా పేరు శివయ్య,
ఎక్కడ నుండి వచ్చినావు?
గోపాల్పూర్, మన క్రాస్ రోడ్ యూనివర్సిటీ.
పేషెంట్లను ఎలా చూస్తా ఉన్నారు ఇక్కడ డాక్టర్లు?
పేషెంట్లను మంచిగానే చూస్తాను బిడ్డ, ఓకే, అలా తప్పు పట్టుకోవద్దు, మంచిగా చూస్తాను. మునుపటి కంటే నయమే.
చూపెడతారు తెలియని వాళ్ళకు కూడా, ఇది అమ్మ అంటారు, అది అమ్మ అంటారు.
మంచిగా వాళ్ళు నలుగురు ఐదుగురు చూస్తాను, ఒక్కరు కూడా కాదు.
అద్దాల విషయాలకు వస్తే అద్దాల విషయాలు ఎట్లా ఉంది?
అద్దాలు ఇస్తలేరు, అద్దాలు బయటికి రాస్తాను, బయటికే రాస్తాను.
అద్దాలు బయటికి రాస్తారట.
మునుపేమో అప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు ఇచ్చిండు, ఇవి అవే, ఇప్పుడు ఇస్తలేరు. బయటికి రాస్తే ఇక బయట కొనుక్కోవాలంటారు.
ప్రభుత్వం ఈ అద్దాల గురించి ఒక శ్రద్ధ తీసుకొని పేషెంట్ల కోసం అద్దాలు ఉచితంగా ఇచ్చే ఏర్పాటు చేయాలి.
ఇవ్వాలి, ఉచితంగా చేయాలి. మనం ముసలోళ్ళకు మరి వాళ్ళ పైసలు ఎక్కడికి వెళ్ళొస్తాయి, వాళ్ళకు ఉచితంగా ఇచ్చే ప్రయత్నం చేయాలి గవర్నమెంటే అనే ఆలోచన నాకు మనస్ఫూర్తిగా వాళ్ళు ఇవ్వాలి.
చేతనైన వాళ్ళు ఉన్నారు, కానోళ్ళు ఉన్నారు, కొడుకులు పెడతారా, కొడుకులు పెడతారా, కోడళ్ళు పెడతారా, బిడ్డలు పెడతారా?
అట్లా ఎవడు పెడతాడు కొడుకులు, ఎవడు ఇంకా ఆపరేషన్ కాడికి రాని అంటేనే అత్తలేరు. అది పరిస్థితి.
ఎవరు రాలేదు ఇవాళ ఒక్కదాన్ని వచ్చిన చూపించుకుంది. అందుకు ఏం చేస్తాం?
అదే.
ఆపరేషన్ చేసిన తర్వాత పేద ప్రజలు ఇక్కడికి వచ్చి ట్రీట్మెంట్ చేసుకోవడానికి వస్తూ ఉంటారు. ఇది గ్రామీణ ప్రాంతాల నుంచి ఇక్కడ నుంచి వచ్చి ఇక్కడ ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. కాకపోతే ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం దృష్టి సాధించి ఇక్కడ ఉన్నటువంటి ఉచితంగా అద్దాలు ఇచ్చే ఏర్పాటు చేయాలి. ఎందుకంటే ఇక్కడ బయట నుంచి వచ్చేటువంటి అద్దాల షాప్ వాళ్ళు ఇక్కడ నుండి ప్రతి ఒక్కరిని మా దగ్గర కొనండి, మా దగ్గర వచ్చి ఇక్కడ ముందు తీసుకుంటున్నారు. కాకపోతే ఇక్కడ వారిపై దృష్టి సారించి వారి అద్దాల ఆప్టికల్స్ దందాను ఆపే విధంగా ప్రభుత్వం కృషి చేయాలని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలైతే తెలియజేస్తున్నారు.
జమ్మికుంట మండలం బిజిగిరి షరీఫ్ పాపయ్యపల్లి.
ఏమైంది అని వచ్చింది ఇక్కడ
కన్ను కనబడతలేదని వస్తే ఆపరేషన్ చేసిర్రు,
చేసిలా?
అన్నం పెట్టిర్రు, పాలు పోసిర్రు, కోడిగుడ్డు ఇచ్చిర్రు, అరటి పండు ఇచ్చిర్రు, మంచిగా చూసుకున్నారు వాళ్ళు.
ఇప్పుడు అద్దాలు తీసుకోలే అమ్మ?
ఉన్నాయి ఉన్నాయి, మళ్ళీ తీసుకుంటాం. ఉన్నాయి, రాసిర్రు సారు, ఇగో ఉన్నాయి, తీసుకుంటాం.
మీరు ఎక్కడ నుండి వచ్చినారు?
మా అదే
మాది అందరు
అంతా ఒకటే ఊరు మాది.
అంతేనా?
కానీ మేము ఇవాళ చూసుకున్నాము. 4 తారీఖు మళ్ళీ రావాలి. నేను 4 తారీఖు రమ్మరా అన్నాడు. మంచిగా చెక్కు చేసిండ్లు, అన్ని షేడ్ చేసిండ్లు, అన్ని సార్లు మంచిగా అయినలు.
అన్నీ
ఈ అద్దాలకు ఎంత తీసుకుంటారు?
50 సారు ఇక్కడ వీళ్ళే ఇచ్చిర్రు, 50 రూపాయలు తీసుకొని ఇచ్చిర్రు. ఇక ఇప్పుడు ఈ అద్దాలకి ఎన్ని అవుతాయో తెలియదు. అట్లా చేసుడు మంచిగా చేసిర్రు.
అయితే వాళ్ళకు మంచిగా అన్నారు.
ఇంకా అద్దాలు ఇవ్వలేదా?
అద్దము దొరకలే. అయితే ఇంకా 2 వారాలు వచ్చినాక వేస్తామంటుంది మేడం. ఇప్పుడు 2 వారాలు అయినాక వేస్తామమ్మా, అప్పుడు పడలేదు అద్దం నీకు అని చెప్తుంది.
ఈ విధంగా జమ్మికుంట పరిసర ప్రాంతాల నుండి ఇక్కడికి వచ్చి కంటి ఆపరేషన్లు చేయించుకొని కంటి దవాఖానలోకి వచ్చి చూపించుకున్న తరుణంలో ఇక్కడ ఉన్నటువంటి బయట అంటే హాస్పిటల్ ఆవరణలో ఉన్నటువంటి ఆ అద్దాలు అంటే కేవలం ఇది 50 రూపాయలకు ఇది అమ్ముతున్నారు. 50 నుంచి 100 రూపాయల దాకా వసూలు చేస్తున్నారు. ఇదేం లేదు, జస్ట్ ఫ్రేమ్ అంటే జస్ట్ గాలి కంటికి తాకకుండా రక్షణ కోసం ఇచ్చేటువంటి ఈ యొక్క అద్దాలు దీనికి 50 నుంచి 100 రూపాయల వరకు అమ్ముతూ ఉన్నారు. వీటిపై ప్రభుత్వం దృష్టి సారించి ఇక్కడ ఉన్నటువంటి ఆసుపత్రి ఆవరణలో ఉన్నటువంటి ఈ అమ్మే ఆప్టికల్స్ అమ్మే వాళ్ళని వాటిపై చర్య తీసుకోవాలని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలైతే కోరుతున్నారు. వరంగల్ నగరం కేంద్రంలో ఉన్నటువంటి వరంగల్ నేత్ర వైద్యశాలకు సుదూర ప్రాంతాల నుండి ఇక్కడ వచ్చి ట్రీట్మెంట్ కోసం ఇక్కడికి వచ్చి వేచి ఉన్నారు. సుదూర ప్రాంతాలు అంటే వరంగల్ జిల్లా నుంచే కాకుండా కరీంనగర్ జిల్లా నుండి, ఆదిలాబాద్ జిల్లా నుండి ఇక్కడికి వచ్చి కంటి పరీక్ష చేయించుకొని వారు కంటి సమస్యను అడిగి తెలుసుకొని కంటి ఆపరేషన్ చేయించుకోవడానికి ఇక్కడికి వచ్చారు. వాళ్ళు ఇప్పుడే ఇక్కడ డాక్టర్ని చూపించుకోవడానికి వచ్చారు. ఆ సుదూర ప్రాంతం నుంచి వచ్చింది కాబట్టి వారికి ఆకలిస్తుంది కాబట్టి వాళ్ళు ఇంటి దగ్గర నుంచే అన్నం వండుకొని ఇక్కడ అందరు కూర్చొని భోజనం చేస్తూ ఉన్నారు. తర్వాత డాక్టర్ని కలిసిన తర్వాత వారి స్థితిగతులు ఆపరేషన్ చేయాలా వద్దా అని నిర్ణయించిన తర్వాత ఆపరేషన్ చేయించుకున్న తర్వాత ఇక్కడ ఉండి 2 రోజులు ఉండి ఇక్కడ నుంచి వాళ్ళ ప్రాంతాలకు వెళ్ళిపోతూ ఉంటారు. అయితే ఇక్కడ ఉన్న సమస్య, మెయిన్ సమస్య ఆప్టికల్స్ దందా. ఆప్టికల్స్ అంటే అద్దాలు, కంటి అద్దాల కోసం ఇక్కడ ఉన్నటువంటి బ్రోకర్స్, ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు వచ్చి వీళ్ళను ఇక్కడ కొనుక్కోండి, అక్కడ కొనుక్కోండి అని చెప్పేసి అద్దాల వ్యాపారం చేస్తూ ఉన్నారు. ఇప్పుడైతే ప్రభుత్వం ఆ ఆపరేషన్ చేసిన తర్వాత వారికి ఉచితంగా అద్దాలు అందించే విధంగా చేయాలని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి పేద ప్రజలు కోరుతున్నారు. ఆపరేషన్ చేసిన తర్వాత అద్దాల కోసం బయటకు వెళ్తే వేల రూపాయలు ఖర్చు పెట్టి ఇక్కడ ఉన్నటువంటి అద్దాలు తీసుకోవడం జరుగుతూ ఉన్నది. దీనికి ప్రభుత్వం దృష్టి సారించి అద్దాల కోసం ప్రభుత్వం ఉచితంగా అద్దాలు అందజేసే విధంగా కృషి చేయాలని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు కోరుతూ ఉన్నారు. ప్రభుత్వ ప్రాంతీయ నేత్ర వైద్యశాల పక్కనే ఉన్నటువంటి ఈ అద్దాల షాపును మనం చూస్తున్నాము. అక్రమంగా ఇక్కడ పేషెంట్లను తీసుకొచ్చి ఇక్కడ వాళ్ళకి అద్దాలు అందజేసే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. వీళ్ళు ఎక్కువ ధరకు విక్రయించి వారు పేషెంట్ల దగ్గర నుంచి డబ్బులు గుంజుకుంటున్నారు. ఇదైతే ప్రభుత్వం ఏదైతే ప్రైవేటు హాస్పిటల్కు సంబంధించినటువంటి ప్రభుత్వం ఇక్కడైతే ఈ ఆపరేషన్ చేసుకున్న తర్వాత ఉచిత అద్దాలు అందజేసే కార్యక్రమం చేపడితే బాగుండు. ఇక్కడ ప్రైవేట్ వ్యక్తులు ఆసుపత్రి ఆవరణలో ఉన్నటువంటి పేషెంట్ల దగ్గర నుండి వచ్చి ఇక్కడ ఆప్టికల్స్ అంటే అద్దాలు అమ్ముతున్నారు. ఇదే ఈ అద్దాలను కట్టడి చేసే విధంగా ప్రభుత్వం కృషి చేయాలని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు కోరుతున్నారు. కెమెరా పర్సన్ కృష్ణతో శ్రీనివాస్.